eroju devuni vagdanam, అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మును పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నారు. ఒకటి పేతురు రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనం. మనము ఒకప్పుడు చీకటిలో ఉన్నాం, అంధకారంలో ఉన్నాం, పాపమునకు బానిసై ఉన్నాం, లోకపు ఆశలకు అత్యాశలకు బానిసలై కళ్ళు మూసుకుపోయి చీకటిలో బ్రతికాం. అప్పుడు దేవుడి మహాకనికరమును బట్టి ఆయన మన మీద కృప చూపించి ఆయన వెలుగులోనికి, క్రీస్తులోనికి మనల్ని పిలుచుకున్నాడు. ఎంత గొప్ప దేవుడు! మనకు అర్హత లేకపోయినా మనము పాపులుగా ఉన్నప్పుడు మమ్మల్ని మనల్ని పిలుచుకుని తన సొత్తుగా చేసుకున్నాడు. ఈ వచనంలో మనం చూస్తున్నాం, మనం దేవుని దృష్టిలో ఏమై ఉన్నామో ఈ వచనం చెబుతుంది. మనం ఏర్పరచబడిన వంశమంట. ఈ జగత్ పునాది వేయక మునిపే దేవుడు మనల్ని ఏర్పరచుకున్నాడు. మనం ఆయన బిడ్డలుగా ఉండాలి, ఆయన వంశంలో ఉండాలి, ఆయన వంశముగా ఉండాలి అని ఈ జగత్తు పునాది వేయక ముందే ఆయన మనల్ని ఏర్పరచుకున్నాడు. ఈ లోకం మిమ్మల్ని ఒంటరి వాళ్ళు అనొచ్చు, ఈ లోకం మీకెవరూ లేరు అనొచ్చు, క్రైస్తవులు చాలా తక్కువ మంది ఉన్నారు, వీళ్ళకి అంత బలం లేదు అనొచ్చు. అయితే మనం ఆరాధించే దేవుడు మనల్ని ఆయన వంశము అని అంటున్నాడు, ఏర్పరచబడిన వంశము అని అంటున్నాడు. అంతేకాకుండా మనము రాజులైన యాజక సమూహం అంట. రాజులు, యాజకులు కూడా. యాజకులకి ఎంత గొప్ప అవకాశం దేవుడు పాత నిబంధన గ్రంథంలో ఇచ్చాడో మనకు తెలుసు. యాజకులే దేవుని సన్నిధికి వెళ్ళగలరు, వాళ్ళే అర్పణలు అర్పించగలరు. అటువంటి గొప్ప అవకాశాన్ని మనకి నూతన నిబంధన గ్రంథంలో యేసుక్రీస్తు ద్వారా దేవుడు మనకు కల్పించాడు. మనం యాజకులము, మనం రాజులము, ఇంకా మనం పరిశుద్ధ జనం. దేవుని పని కోసం మనము ఏర్పరచబడ్డాం. పరిశుద్ధ జనముగా, ఈ లోకానికి వెలుగుగా, ఈ లోకానికి ఉప్పుగా మనం ఏర్పరచబడ్డాం. మనం ఆ విధంగా జీవించాలి. మనం పరిశుద్ధంగా జీవించినప్పుడు ఈ లోకానికి వెలుగుగా ఉంటాము. అదే మనల్ని ఇక్కడ దేవుడు పిలుస్తున్నాడు. చివరగా మనము దేవునికి సొత్తై ఉన్నాము. దేవుడు ఈ లోకం అంతటినీ సృష్టించాడు, ఈ విశ్వాసాన్ని అంతటినీ సృష్టించాడు. సమస్త జంతువులను, అన్ని నక్షత్రాలను, విశ్వాన్ని అంతటినీ సృష్టించి కూడా మనల్ని దేవుడు తన సొత్తు అంటున్నాడు, తన సొంతం అంటున్నాడు. ఎందుకంటే మనము ఆయన స్వరూపంలో సృష్టించబడ్డాం, అందుకే మనం ఆయన సొత్తయ్యాం. అంతేకాకుండా మనం యేసుక్రీస్తు వారి రక్తము ద్వారా కొనబడ్డాం. దేవుడు మనల్ని తన సొత్తుగా చేసుకున్నాడు. మనం ప్రభువుని క్రీస్తుగా అంగీకరించి, ప్రభువుగా అంగీకరించి ఆయన రక్తంలో మన పాపాల్ని కడుక్కుని, పాప ప్రక్షాళన చేసుకుని, పశ్చాత్తాపడి దేవుణ్ణి నమ్ముకున్నప్పుడు మనం ఆయన సొత్తయ్యాం. నిత్య జీవంలో ఆయనతో జీవించే విధంగా మనము ఆయన బిడ్డలమయ్యాం.
ఇంత గొప్ప అవకాశం ఎవరికి వస్తుంది? ఇంత గొప్ప అవకాశము దేవుడు మనకు కల్పించాడు. ఆయన కనికరము, మహాకృపను బట్టి దేవుడు మిమ్మల్ని, నన్ను తన సొత్తుగా చేసుకున్నాడు. ఒకసారి ఆలోచించండి, మనం ఇంత గొప్ప ప్రేమకి అర్హులమా? కాదు. అయినా దేవుడు మనల్ని ఏర్పరచబడిన వంశముగాను, రాజులుగాను, యాజక సమూహముగాను, పరిశుద్ధ జనముగాను, తన సొత్తుగాను మనల్ని చేసుకున్నాడు. దీనిని బట్టి దేవుని మనం స్తుతించి, దేవుడు మనల్ని ఎలా ఉండాలనుకుంటున్నాడో, ఎలా బ్రతకాలనుకుంటున్నాడో ఆ విధంగా బ్రతకాలి. ఈ వచనంలోనే మనం ఏం చేయాలో కూడా ఉంటుంది. మనల్ని చీకటిలో నుండి వెలుగులోనికి పిలిచి మనల్ని పరిశుద్ధ జనముగా, దేవుని సొత్తుగా చేసుకున్న దేవుడు మనం ఏం చేయాలంట? ఆయన గుణాతిశయాలను ప్రచురము చేయు నిమిత్తము మనల్ని తన సొత్తుగా చేసుకున్నాడు. కాబట్టి మనం చేయవలసింది దేవుని యొక్క గుణములను, దేవుని యొక్క క్యారెక్టర్ని, ఆయన యొక్క గొప్పతనాన్ని మనం ఇతరులకు తెలియచేయాలి. ఇదంతా మనల్ని దేవుడు పిలుచుకున్నాడు అంటే మేము గొప్పోళ్ళము అని మనం మీద ప్రచారం చేసుకోవడం కాదు, మన గొప్పలు చెప్పుకోవడం కాదు. దేవుణ్ణి హెచ్చించాలి, క్రీస్తుని హెచ్చించాలి, క్రీస్తును ప్రకటించాలి. సర్వసృష్టికర్త అయిన దేవుడు మన కోసం, ప్రజలందరి కోసం తన ప్రాణమును పెట్టి శిలువపైన చనిపోయి తన సొత్తుగా చేసుకోవడానికి అందరినీ పిలుస్తున్నాడు. ఈ అవకాశాన్ని చేజార్చుకోవద్దు అని మనం ఇతరులకి తెలియజేయాలి, సువార్తను ప్రకటించాలి. అదే మనం చేయాల్సిన పని. ప్రార్థన. మహోన్నతుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, సర్వసృష్టికర్త, సర్వాధిపతి, సత్యస్వరూపి అయిన మా తండ్రి, మీకు వందనాలు ప్రభువా, మీకు స్తోత్రములు. దేవా, ఈరోజు మీ వాక్యము ధ్యానం చేయటానికి మీరు మాకు చేసిన సహాయాన్ని బట్టి వందనాలు ప్రభువా. అవును ప్రభువా, ఈ వచనము సెలవిస్తున్నట్లు మీరు మమ్మల్ని చీకటిలో నుండి, అంధకారములో నుండి వెలుగులోనికి తీసుకువచ్చారు ప్రభువా. మీ కృపను బట్టి, మీ యొక్క ప్రేమను బట్టి మీరు మా యందు కనికరము చూపించి మమ్మల్ని క్రీస్తులోనికి తీసుకువచ్చారు. దానిని బట్టి మీకు వందనాలు. అదేవిధంగా మమ్మల్ని ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, మీ సొత్తు అని మీరు మమ్మల్ని పిలుచుకున్నారు. మేము దీనికి అర్హులము కాదు ప్రభువా, అయినా సరే మీరు మమ్మల్ని ఎంతో హెచ్చించారు, ఎంతో గొప్పగా చూసుకుంటున్నారు. ఇదంతా కూడా మీరు మా మీద ఉన్న ప్రేమను బట్టి, కృపను బట్టి, కనికరమును బట్టి చేస్తున్నారు ప్రభువా. దానిని బట్టి మీకు స్తోత్రములు, మీకు వందనాలు. అదేవిధంగా దేవా, మేము చేయాల్సిన పనిని కూడా ఈ వచనంలో మీరు మాకు తెలియజేస్తున్నారు. మీ యొక్క గొప్పతనాన్ని, మీ యొక్క ప్రేమను ఇతరులకు తెలియచేయడమే మేము చేయగలిసిన పని. అది మాత్రమే మేము చేయగలం దేవా. దేవా, మా జీవితాలలో మేము మీ గురించి, మీ యొక్క గొప్పతనాన్ని గురించి, సువార్తను గురించి, దేవుని రాజ్యాన్ని గురించి ఇతరులకు ప్రకటించేలాగా మమ్మల్ని మీరే నడిపించండి.
చాలాసార్లు ప్రభువా, మేము ఈ లోకపు ఆశలతోనూ శరీరాశలతోనూ మేము బాగా నిండిపోయి వాటి మీద దృష్టి కేంద్రీకరించి సువార్తను మర్చిపోతున్నాం. మమ్మల్ని క్షమించండి ప్రభువా. ఈ రోజు నుండి పరిశుద్ధాత్మదేవ మీరే మమ్మల్ని ఉజ్జీవపరచండి. సువార్త కోసం, దేవుని రాజ్యం కోసం మేము మరింత కష్టపడేలాగా మమ్మల్ని మీరే నడిపించండి. మరొకసారి మా జీవితాలన్నిటినీ మీకు అర్పించుకుంటూ మహిమ ఘనత ప్రభావములు మీరే పొందుకోమని యేసుక్రీస్తు వారి దివ్యనామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్.